Hello.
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 This call is now being recorded.
Hello.
Hello అన్నా, నమస్కారం అన్న.
చెప్పండి. నమస్కారం. నమస్కారం.
అయితే నేను మీరు పెట్టిన వీడియో చూశానన్నా నేను, ఏది నిన్న యూట్యూబ్లో.
హ్మ్. హ్మ్.
మీరేనా అన్న?
అదే.
కన్ఫర్మ్ చేసుకోవచ్చా అన్న?
అవునవును. అవునవును.
ఒక్క 5 నిమిషాలు మాట్లాడతానా, మీరు బిజీ ఉంటే చెప్పండి అన్న, తర్వాత మాట్లాడతా.
పర్లేదు మాట్లాడండి. పర్లేదు.
అదే ఈ యోని గురించి ఏదో సంథింగ్ అని పెట్టారన్న మీరు.
అవును.
అదే కొందరు మనోభావాలు అనేటివి దెబ్బతింటాయనా, అట్లా మీరు పెట్టుకోం అవసరమానా?
హ్మ్. ఓకే. ఆ!
అదే మీరు అంటున్నారు మీరు నమ్మిన దాని గురించి వాళ్ళు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు అని మీరు అవేర్నెస్ తీసుకురానికి అట్లా చేస్తుండొచ్చు.
కావచ్చు. హ్మ్.
అయితే కొందరు నమ్ముతారు కానా దాన్ని, వాళ్ళు నమ్మేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది కానా మీరు అట్లా చేస్తే.
అయితే
అది తప్పేముందనా? అది తప్పేముంది? కొందరు అట్లా వాళ్ళ ఆచారం ప్రకారం అస్సాంలో ఉంటుందన్నా అది గుడి, కామాక్షి టెంపుల్ ఏదో సంథింగ్ ఉంటుంది అది.
హ్మ్.
నేను కూడా విన్నా దాని గురించి.
హ్మ్.
అస్సాంలో వాళ్ళు కూడా మన తెలంగాణలో ఇక్కడ పనిచేస్తారు, వాళ్ళకు కూడా అడిగి తెలుసుకునడం కూడా జరిగిందనా.
హుహు.
దాని గురించి అయితే ఏం తప్పు లేదనా, అట్లా పూజించడం కూడా తప్పు లేదు. ఎవరెవరి ఆచారాలు ఎవరెవరు వాళ్ళ వాళ్ళు చూసుకుంటా ఉంటారు.
హ్మ్.
దానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏమున్నదనా? దాని గురించి అంత దుష్ప్రచారం చేయనికే, వీడియో పెట్టనికే.
అయితే అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది కోడంగల్ అన్న, తెలంగాణ.
కొడంగల్. రేవంత్ రెడ్డి ఏరియా.
రేవంత్ రెడ్డి ఏరియానా?
హ్మ్. ఓకే. విషయం ఏంటంటే బ్రదర్,
చెప్పండి బ్రదర్.
మనకి జ్ఞానం అంటే భూమి మీద మంచేది, చెడేది.
అంటే ఇప్పుడు యోని చెడు అంటాను ఎట్లా ఫిక్స్ అవుతావా నన్ను?
అయితే నేను చెప్తా వినండి. భూమి మీద ఏది మంచి, ఏది చెడు, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం అనే విషయాలని మనం ఒక మనిషిగా తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును, అది అందరికి అవసరమే.
మనకి మనకి ఇప్పుడు మనం 2025 సంవత్సరం అంటే రాకెట్లలో తిరుగుతున్నాం మనం. మనం చాలా కాలాన్ని కానీ లేకపోతే లోకాన్ని కానీ ఎంతో పరిపక్వత చెంది చాలా డెవలప్ అయింది కంట్రీ.
అవును.
అన్ని దేశాలు డెవలప్ అయినాయి. భారతదేశం డెవలపింగ్ కంట్రీ, ఇంకా డెవలప్ అవుతూనే ఉంది.
అభివృద్ధి చెందుతున్న దేశం అని అంటారు.
ఈ అభివృద్ధి చెందుతున్న దేశంలో దేవుళ్ళు ఎవరో ఎవరో ఉన్నారు. ఇప్పుడు మనం తప్పు పట్టట్లేదు. ఎవరు ఆరాధించే దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు.
ఉమ్,
భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది.
అవును.
ఆ రాజ్యాంగంలో లౌకిక విధానం ఉంది.
మీరు టాపిక్ డైవర్ట్ చేస్తుర్రన్నా. నేను అడిగింది మీరు చెప్తా ఉన్నారు ఓకే, అవన్నీ అందరికీ తెలిసిన విషయాలే.
వినండి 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 నేను వినండి నీకు అంటే నేను సింగిల్ లైన్లో సింగిల్ లైన్లో నీకు సింగిల్ లైన్లో ఇచ్చేస్తా.
మీరు ఉమ్,
ఎందుకనంటే నాకు కూడా టైం లేదు. సింగిల్ లైన్లో చెప్పేస్తాను నేను నీకు.
ఉమ్, ఉమ్,
భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో లౌకిక విధానం ఉంది. మత స్వేచ్ఛ ఉంది.
ఉమ్,
ఎవరు దేన్నైనా ఆరాధించుకోవచ్చు, దేన్నైనా పూజించుకోవచ్చు.
ఉమ్.
యోని పూజించుకోవచ్చు, లింగాన్ని.
అదే నేను అనేది అదే కదన్నా, మీరు వీళ్ళ మనోభావాలు దెబ్బతీసి ఎట్లా వీడియో కించపరిచేటట్లా పెడితే తప్పు కదా అంటున్నా నేను.
వినండి వినండి వినండి. మీ కంక్లూజను కంక్లూజను కంక్లూజన్ ఇచ్చినాక మాట్లాడండి.
ఉమ్,
యోని పూజ చేసుకోండి, లింగ పూజ చేసుకోండి, ఏదైనా చేసుకోండి.
ఉమ్,
కానీ అది స్వేచ్ఛ ఉంది చేసుకోవడానికి.
అవును అవును.
భారతదేశంలో ఆ స్వేచ్ఛ ఉంది. ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు.
ఉమ్,
కానీ విషయం ఏంటంటే హిందువులకి చాలామంది దేవుళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
రాముడు, కృష్ణుడు, ఇంకా చాలామంది, వెంకటేశ్వర స్వామి, అట్లా చెప్పుకుంటూ పోతే పేరుగాంచిన దేవుళ్ళు అన్న పేర్లు చాలా ఉన్నాయి.
ఉమ్, ఉన్నాయి.
కనీసం అట్లాంటి వాటినైనా పూజించుకుంటే, ఆరాధించుకుంటే అదొక తత్వం ఉంటుంది. అదొక హిందుత్వానికి అదొక కనీసం మర్యాద.
ఇప్పుడు సరే కరెక్ట్ అని వింటున్నానా, మీరు చెప్పేది నాకు అర్థమైతుంది.
మర్యాద. వినండి వినండి. అంతవరకైనా మర్యాద, అంతవరకైనా మర్యాద ఉంటుంది.
ఉమ్,
దేవుడు భూమిని, ఆకాశాన్ని, అందులో ఉన్న సర్వస్వాన్ని సృజించిండు.
ఉమ్,
చెట్టుని, పుట్టని, సూర్యుని, చంద్రుణ్ణి, నక్షత్రాలని, ఆకాశాన్ని, కప్పని, ఎలకని, పిల్లిని, బల్లిని అన్నిటినీ సృష్టించిండు. మనిషిని కూడా సృష్టించిండు.
ఉమ్,
యోని అనేది ఒక మనిషిలో ఒక అవయవం, ఒక పార్ట్.
అవును
మరి పురుషాంగం అనేది, లింగం అనేది ఒక మానవునిలో ఒక పార్ట్.
అవును.
దేవుణ్ణి నువ్వు ఏదైతే దేవుణ్ణి నమ్ముకున్నావో ఆ దేవుణ్ణి ఆరాధించాల్సింది పోయి, సరే నువ్వు ఏ దేవుడైనా నమ్ముకో, నువ్వు ఎవరిని నమ్ముకుంటావో హిందువులు నమ్ముకో, ముస్లిం అయితే వాళ్ళ అల్లాని నమ్ముకుంటాడు, క్రిస్టియన్ అయితే యేసు ప్రభువుని నమ్ముకుంటాడు.
ఉమ్. అదే ఎవరి మతం వాళ్ళకన్నా మత స్వేచ్ఛ అని మీరే చెప్పిర్రు.
అదే అదే. అయితే విషయం ఏంటంటే
ఉమ్, ఉమ్,
దేవుణ్ణి నమ్మాల్సింది పోయి ఒక మనిషి శరీరంలో ఉన్న ఒక అవయవాన్ని పూజించడం,
ఉమ్,
మళ్ళీ అదే కాదు, ఇదొక రకమైనటువంటి అజ్ఞానం అయితే,
ఉమ్,
జాతకాలు చెప్పి
జాతకాలు తెడిచిపెట్టాను. నేను అడిగింది మీకు యోని గురించి, నువ్వు వీడియో ఒకటి పెట్టావు, దాని గురించి నేను చెప్తున్నా కాబట్టి అది ఒక్కటి మీరు చెప్పండి.
ఇయన్నీ ఇయన్నీ ఓకే. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నీకు అర్థం నీకు
దాని గురించి టైం ఉంటే ఫ్యూచర్లో నేను మళ్ళీ కాల్ చేస్తా, మళ్ళీ దానికి కంక్లూజన్ ఇస్తురు, నేను ఏమంటలేదు.
అదే అదే.
ఫస్ట్ దీని గురించి ఇప్పుడు యోనిని పూజించడం తప్పు, అజ్ఞానం అంటున్నారు కానీ నాకు అర్థమైంది మీ పాయింట్ అన్న.
చాలా అజ్ఞానం అది.
ఒక్క 2 నిమిషాలు నాకు మాట్లాడడానికి ఛాన్స్ అయినా మీరు మాట్లాడేటప్పుడు విన్నాను.
మాట్లాడండి. తప్పకుండా మాట్లాడండి.
ఇప్పుడు దేవుడు మీ దృష్టిలో దేవుడు అంటే బైబిల్ దేవుడు ఒక్కరేనా? నేను చెప్పేది ఒక్కరే, ఓకేనా? మీరు ఒక్కరినే పూజిస్తారు, ఒక్కరినే మీరు చేసుకుంటారు, అది నో ప్రాబ్లం, అది ఏం ప్రాబ్లం కాదు.
హ్మ్.
ఇక్కడ మాకు అంతర్యామి అన్న, అంతర్యామి అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు మాకు దేవునితోటి సమానం, చెట్టు కానీ పుట్ట కానీ ఎవ్రీథింగ్.
హ్మ్.
ఓకేనా? అయితే దానిలో భాగంగా కూడా కామాక్షి టెంపుల్ అనేది దానికి ఒక విశిష్టత ఉంటుందన్న మా పురాణాల ప్రకారం. అక్కడ సతీదేవి యోని అనేది అక్కడ పడుతుంది, దానికి పూజిస్తారు. దాన్ని వేరే విషయం అన్న, అది అజ్ఞానం అని నువ్వు ఎట్లా అంటావనా? ఇది మాట నువ్వు యూట్యూబ్లో పెట్టే బదులు నువ్వు అక్కడ పోయి చెప్పగలుగుతావానా? అక్కడ పోయి చెప్పే దమ్ముందా అన్న మనకు ఏమన్నా?
నీకు అంటే నాది ఒకటే వీడియో చూసుంటావు బహుశా.
కొద్దిగా అన్న ఒక్కొక్క పదం నాకు ర్యాష్గా రావచ్చు, దాన్ని ఏం తప్పుగా అనుకోకండి.
ఆ!
నాకు మీరు పెట్టిన వీడియో నాకు కొద్దిగా అన్న
పర్లేదు, పర్లేదు. అట్లేం లేదు. అట్లా అట్లా అదేం లేదు. అంటే ఒక్క వీడియో నాది ఒక్క వీడియో చూసుంటారు మీరు బహుశా.
ఒక్కటేం లేదు అన్న, చూస్తా ఉంటా అప్పుడప్పుడు ఫోన్ చేద్దాం అనుకుంటా, మాకు టైం లేకుంటుంది అన్న, అంతే, వేరేది ఏం లేదు.
ఆ! పర్లేదు. పర్లేదు. చూస్తే చాలా thanks. నేనేం చెప్తానంటే అక్కడ కాదు. అసలు అక్కడోడు ఎవడున్నాడో వాడు గట్టోడో, ఒట్టోడో నాకు తెలియదు గానీ
లేదన్నా, దాని గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలన్నా. మీరు ఏదో యోనికి పూజ చేస్తున్నారు అనే ఒక్క పాయింట్ మాత్రమే పట్టుకొని మీరు వీడియో చేసుకోమది తప్పు కదన్నా.
ఆ! లేదు లేదు. అంటే అదైతే అదైతే అది అదైతే
దాని గురించి రీసెర్చ్ చేసిరానా? దాని వెనుక ఉన్న కథ ఏంది అది మొత్తం మీరు రీసెర్చ్ చేసిరానా?
దాని ఎనకాల ఏ కథ ఉన్నా అబ్సల్యూట్‌లీ రాంగ్ బ్రదర్ అది.
రాంగ్ అని నువ్వు ఒక్కడవే డిసైడ్ చేస్తే కాదు కదా బ్రదర్.
అబ్సల్యూట్‌లీ. అంటే ఒక విషయం ఏంటంటే ఇప్పుడు మీ మదర్ ఉంది కదా! మీ మదర్ ఉంది కదా!
నాకు అర్థమైంది బో. మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు యోనికి పూజ చేస్తే మీకు వచ్చిన నొప్పి ఏందన్న నేను అడిగేది అది ఒక్కటే.
మీ మదర్ ఏంటి
ఇప్పుడు నువ్వు అమ్మ కడుపు నుంచి వచ్చినావు, నేను అమ్మ కడుపు నుంచి వచ్చినా.
అదే అదే. అది నొప్పి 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 అంటే నొప్పి ఏం లేదులే గానీ, పాపం అజ్ఞానంలోకెళ్ళి బయటకొస్తారేమో.
సరే, అజ్ఞానమైన కొన్ని లక్షల మంది పూజిస్తారు, వాళ్ళంతా అజ్ఞానులని నువ్వు ఒక్కడో జస్టిఫై ఎట్లా చేస్తావు చెప్పు.
అదే అజ్ఞానం అదంతా. ఇప్పుడు ఇప్పుడు ఒక బర్రె ఒక
అజ్ఞానం అంటే ఇప్పుడు అన్నా నువ్వు యోని గురించి చెప్పినావు, మాకు కూడా మస్తు ఉంటాయి అన్న. ఒక్క నిమిషం ఆగు, నువ్వు చెప్పినప్పుడు విన్నా నేను కూడా.
బర్రె పోయి బురదలో బొర్లితే 10 బర్రెలొచ్చి బొర్లుతున్నాయి చూసినావా?
అవునన్నా, మా దృష్టిలో దేవుడు అంటే అంతర్యామి అన్న.
అట్లా 1,00,000 మంది అయ్యారనమాట.
మేము లింగాన్ని పూజిస్తాము, యోనిని పూజిస్తాము, ఎవ్రీథింగ్ అన్న, ఎవ్రీథింగ్.
అది తప్పది. అది చాలా తప్పు.
దాని తప్పు ఏమని చెప్తావు?
నీకో విషయం చెప్తా విను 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 విను.
దాని గురించి ఏమన్నా అనర్థాలు జరుగుతున్నాయా? దాని గురించి ఏమన్నా అవుతుంది? అది ఆడ ఏమన్నా మేము బలిస్తున్నామా?
కాదు కాదు. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
ఏమైతుంది? మానవులను బలిస్తున్నామా అక్కడ మేము?
అట్లా కాదు. ఏం పేరు మీ పేరు?
నా పేరు మల్లేశ్ అన్న.
మల్లేష్ బ్రదరు. యోని అనేది దేవుడా?
అవునన్నా, మా దృష్టిలో దేవుడే అక్కడ ఉన్నది కాబట్టి మాకు దేవుడే. అది కొన్ని వేల సంవత్సరాల నుంచి వెళ్ళి ఆలయం ఉందని దాని పురాణాలు చెప్తున్నాయి కాబట్టి మాకు దేవుడే.
దాన్ని ఇంగో ఒక విషయం చెప్తా. విను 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 వినండి వినండి. పురాణాలు కాదు. ఒక మనిషి శరీరం
అంటే ఈ మొన్న మొన్న పురాణాలు కాకపోతే?
ఒక మనిషి శరీరంలో ఉన్న ఒక అవయవం దాన్ని పట్టుకొని దేవుడు అని అంటే అంతకంటే సిగ్గుసేటు ఉండదు ఇంకా.
సిగ్గుసేటేముందన్నా? నువ్వు అంతర్యామి అన్నప్పుడు అంతర్యామికి అర్థం తెలుసుకున్నా నువ్వు ఫస్ట్. మీ బైబిల్ దేవుడు అంటే ఒక్కడే మనిషి రూపంలో కనిపిస్తుంటే అదే దేవుడు అని మేము ఎందుకు నమ్మాలన్నా?
అంతర్యామి కాదు, కాదు, ఒక మాట చెప్తా, ఒక విషయం చెప్తా విను. దేవుడు అంటే ఏందనుకుంటున్నావు నువ్వు అసలు?
అంతర్యామి అన్నా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
ఆహా, విను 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 brother, hello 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 hello.
అంతర్యామి మొత్తం దేవుడు అంటే మొత్తం అంతర్యామి అంతే ఇంకా.
దేవుడు అంటే అంతర్యామి అంటే అర్థం ఏందో చెప్పు.
అంతర్యామి అంటే అంతులేనిదన్నా, అంతులేనిది. ఈ సృష్టి ఏమైతుందంటే ఒక సూక్ష్మం, అంటే మన కంటికి కనిపించింది కూడా దేవుడే.
అంతర్యామి అంటే
ఈ ప్రపంచం ఎంత ఉందో, ఈ ప్రపంచం కాదు, గ్యాలక్సీలు కాదు, కాంతి సంవత్సరాలు కాదు, అంతకన్నా పెద్ద ఉన్నది కూడా దేవుడే మా దృష్టిలో.
అంతర్యామి అంతర్యామి అంటే అంతర్యామి అంటే అంతం లేనిదా?
అంతం లేకుండా ఉండేది అంతర్యామి అంటే.
అంతర్యామి అంటే అంతం లేనిదా?
అది ఒక అర్థం అంతే, దానికి పర్టికులర్ గా ఇంకా వేరే అర్థాలు కూడా ఉన్నాయి. అంతర్యామి అంటే అంతం లేనిది, అంతం మొత్తం.
మీరు ఎక్కడ వరకు చదువుకున్నారు బ్రదర్? మీరు ఎక్కడ వరకు?
చదువుకు దీనికి సంబంధం ఏందన్నా? చదువుకు అవసరం లేదు. మీరు మ్యాట్ డివైడ్ చేయండి, నేను అడిగేదానికి మీరు చెప్పండి అట్లా అన్న.
ఒక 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 పదానికి ఒక ఒక పదానికి మీరు మల్లేష్ అన్నారు కదా, ఒక పదానికి నానార్థాలు చాలా ఉంటాయి.
నా దృష్టిలో మీరు అట్లా పెట్టుకోము తప్పనా? అది ఒక వర్గాన్ని కించపరిచినట్టు పెడుతున్నారు మీరు. ఉంటాయి. అంతర్యామి అని నేను చెప్పింది ఒక అర్థం అంతే మీకు.
అంతర్యామి అంటే అంతం లేనిది అంటా ఉన్నారు మీరు. అంతర్యామి అంటే ఫస్ట్ మీరు అర్థం తెలుసుకొని నాకు కాల్ చేస్తే నేను చాలా సంతోషపడేటోడిని. ఎందుకంటే అంతర్యామి అంటే నేను చెప్తా వినండి మీకు ఇంకా.
నీకు అన్నా నేను చెప్పి
అంతర్యామి అంటే సమస్త లోకానికి ఒక్కటే మార్గం అని అర్థం.
అది ఏసు మార్గం అంటారు అంతే కదా.
నేను <coughs> అది నాకు తెలుసు.
అదే అదే మీరు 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 అక్కడ ఇక్కడ తీసుకోయి అక్కడ తీసుకోతారని నాకు తెలుసానా?
అది మీరు చెప్పిన మీరు చెప్పిన అంతర్యామి అనే పదానికి నేను అర్థం చెప్తాను.
ఎందుకంటే ఇది మీ ప్రాబ్లం కాదు. మీ
నేనేం చెప్పట్లే కొత్తగా.
అదే అదే.
నా గురించి కానీ బైబిల్ గురించి కానీ నేను మాట్లాడతలే. మీరు అన్న అంతర్యామి అనే ఉంది చూసారా, అది అంటే అంతం అనంతమైనది అని అర్థం కాదు, సమస్త లోకాలకు ఏక మార్గం అని అర్థం.
ఉమ్, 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 ఉమ్,
అయితే మీకు ఇంకా తెలియంది ఏంటంటే, భూమి మీద ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి,
ఉమ్, ఉమ్,
మీ నాన్న సృష్టించాడు మిమ్మల్ని. మీరు ఎంతమందో అన్నదమ్ములు అక్క చెల్లెలు నాకు తెలియదు.
ఉమ్,
మీ నాన్న మిమ్మల్ని సృజించాడు కాబట్టి మీకు తండ్రి అయ్యాడు.
ఉమ్, ఉమ్.
మీ అమ్మ మిమ్మల్ని కనింది, సృజించింది, అంటే మిమ్మల్ని సృష్టించింది కాబట్టి మీకు తల్లి అయింది.
కాబట్టి అమ్మాయింది. అవును.
మీకు భూమి మీద వాళ్ళిద్దరే తల్లి తండ్రి.
ఉమ్.
మరొకరిని చూపించి ఈడు నా తండ్రి అని చెప్పలేరు.
ఎవరు చెప్తారన్నా? నువ్వు చెప్పవు, నేను చెప్పను, ఎవరు చెప్పరు.
ఈ తల్లి ఎవరో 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 వేరే వినండి, వేరే పరాయి స్త్రీని చూసి ఈమె నా తల్లి అని మీరు చెప్పలేరు.
ఇది జగమెరిగిన సత్యము. ఇదండి ఏంది? ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆమె మీ కన్నతల్లి కాదు కాబట్టి.
అవును.
భూమిని, ఆకాశాన్ని, సర్వస్వాన్ని సృజించిన సర్వసృష్టికర్తనే దేవుడు అనాలి కానీ కప్పని, ఎలకని, బల్లిని, పిల్లిని, యోనిని, టాయిలెట్ పోసే ఆ మూత్ర ద్వారాన్ని, దేన్ని పడితే దాన్ని దేవుడు అని అంటే, నేను ఇంకా 2025 మనం పైన ఆకాశంలో
అవునన్నా అంటారు, వాటికి ఒక చరిత్ర అనేది ఉంది. ఉమ్, ఉమ్. ఇడిచిపెట్టానా ఈ 2025 ఇప్పుడు ఈ కాలంలో ఉన్నాము, కాలం డెవలప్ అయింది, ఇప్పుడు మనం అంతా అజ్ఞానులే కాదు, మంచిగా మారదాం అనేది ఇవన్నీ ఇడిచిపెట్టు, ఇవన్నీ ఇడిచిపెట్టు బ్రదర్, ఒక్క నిమిషం విను.
కాదు, మనం పైన వాటి పైన తిరుగుతున్నాం బ్రదర్. మల్లేష్ గారు, మల్లేష్ గారు, మనం పైన రాకెట్లలో తిరుగుతున్నాం, ఇంకా భూమి మీద తాకట్లేదు.
ఉమ్, ఆ. తిరుగుతున్నామన్నా, ఎన్నిసార్లు చెప్తావన్నా రాకెట్లా తిరుగుతున్నాము, అది అంతా తెలుసు, అభివృద్ధి చెందుతున్న దేశం అదంతా చెప్తు.
అదే అంత అంత డెవలప్ అయింది కదా కంట్రీ. ఇంకా దేశాన్ని ఇంకా నాశనం, ఇంకా అది కాదు బ్రదరు.
ఇప్పుడు యోనిని పూజించకూడదు, కప్పని పూజించకూడదు, అవన్నీ అవన్నీ నువ్వు ఎట్లా చెప్తున్నావు అన్నా?
ఆహా, అట్లా కాదు బ్రదర్, బ్రదర్ మన మల్లేష్ బ్రదరు, ఇప్పుడు మనం ఇంత డెవలప్ అయిపోయింది ప్రపంచం.
ఇప్పుడు ఆ, ఉమ్,
ఇంకా యోనిని పూజించుకుంటా, ఇంకా లింగాన్ని పూజించుకుంటా, ఇంకా కప్పల్ని, ఎలకల్ని, తొండల్ని పూజించుకుంటా. మీకు విషయం తెలుసా?
ఉమ్,
మీ గ్రంథాలలో ఏం రాసబడిందో తెలియదు కానీ సమస్త జీవుల కంటే అంటే ఏంటి?
ఉమ్,
సమస్త జీవులు అంటే ఎవరు? చెట్టు జీవియే, జంతువులు జీవియే, పక్షులు జీవులే, క్షీరదాలు జీవులే.
ఉమ్, ఉమ్.
సమస్త జీవుల కంటే మనిషిని దేవుడు గొప్పగా సృష్టించాడు. అందుకే ఆ మనిషి ఈరోజు వినండి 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 వినండి, మీకు మంచి జ్ఞానమైన మాటలు చెప్పేటప్పుడు వినాలా, వినండి, వినండి మల్లేష్ బ్రదర్, ఆహా వినండి వినండి, మంచి ఇగో,
అవునా, మనిషిలో ఉన్న ఒక భాగమే కదన్నా యోని. నీకు అంతానము ఎందుకు దాని మీద వివక్ష ఎందుకు వస్తుంది? కాదన్న, నువ్వు ఎంతసేపు చెప్తుంటే అంతసేపు వినుకుంటాను, నాకు టైం లేదని నువ్వే చెప్తావు.
లేదు లేదు, నేను మాట్లాడిన తర్వాత నీకు అర్ధ గంట కాదు గంట టైం ఇస్తాను.
ఆ,
ఎందుకంటే పాపం నువ్వు కష్టపడి ఫోన్ చేసినావు నాకు, నీకు నేను జ్ఞానాన్ని చెప్పాలి నా తరపున.
ఉమ్.
నేనేం చెప్తున్నా అంటే, ఇంత జ్ఞానాన్ని సమస్త జీవుల కంటే మానవుణ్ణి గొప్ప వ్యక్తిగా తయారు చేస్తే ఆ మానవుడు కంప్యూటర్ తయారు చేశాడు, హెలికాప్టర్ తయారు చేశాడు, పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, డాక్టర్లు, మెడిసిన్ తయారు చేశారు. ఇంత నాలెడ్జ్ ఉన్న మానవుడు ఈ స్థాయికి దిగజారిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, వినండి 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 వినండి,
దిగజారిపోకం కాదన్న, అది భక్తి. అది దిగజారిపోకం అనేది మీరు కొన్ని పరస పదాలు యూజ్ చేస్తారు, అది అంతా.
అంటే ఈ మనిషి మన వినండి మల్లేష్ బ్రదరు, ఇటువంటి పరిస్థితులకు దిగజారిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అంధభక్తి.
ఉమ్,
ఆ భక్తి మూఢత్వం నుంచి వెళ్ళి, మూర్ఖత్వం నుంచి వెళ్ళి బయటికి వస్తే చాలా జ్ఞానం ఉంటుంది. మీ మనసులో మీ అంతరాత్మ ఇప్పుడు ఏం చెప్తుందో తెలుసా?
ఉమ్, ఉమ్.
అసలు మనిషి యొక్క శరీర భాగాలలో ఉన్నటువంటి ఒక యోని, ఒక లింగం, దానికి పూజించేది ఏంది?
చెప్పు. ఉమ్,
కప్పకి ఎలకకి పూజించేది ఏంది? అసలు ఇదంతా ఎంత ఎంత దరిద్రానికి దిగజారిపోతున్నాం మనం అనేది ఒకసారి గమనించాలి. నేను పూజించొద్దు అంటలే, నేను హిందూ దేవుళ్ళని ఎవరిని నేను రెస్పెక్ట్ చేస్తా.
ఉమ్,
నేను ప్రతి దేవుడు
ఉమ్. అదే రెస్పెక్ట్ చేసుకుంటా ఇండైరెక్ట్ గా ఇవి వీడియోలు చేసి మీ మీ వర్గానికి మీ దగ్గర ఉన్న ఆ,
ప్రతి దేవుణ్ణి కూడా, ఆహా లేదు, నేను ఆ రెస్పెక్ట్ కూడా ఎందుకు చేస్తా వినండి వినండి. ఆ రెస్పెక్ట్ కూడా ఎందుకు చేస్తా అంటే, నేను భారతదేశంలో సగటు ఒక భారతీయ పౌరుణ్ణి కాబట్టి భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ తమ మతాన్ని స్వీకరించవచ్చు అనే దాని గురించి తోటి భారతీయుడిగా నిన్ను కూడా నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి నిన్ను గౌరవిస్తున్నాను తప్ప, నేను ఇటువంటి ఇంకా దిగజారిపోయే ఈ యోని మార్గాలకి పూజించటాలు, పూజలు చేయటాలు, లింగానికి పూజలు చేయటాలు అనేది అది చాలా మూర్ఖత్వానికి ప్రతీక.
ఉమ్,
కాబట్టి అట్లాంటివి చేయకూడదు అనే జ్ఞానాన్ని బోధించడానికి నేను వీడియో చేసిన.
ఉమ్.
అది మీరు కూడా తెలుసుకోవాలి. మీకు చాలా జ్ఞానం ఉంది మల్లేష్ బ్రదరు.
తెలుసుకున్నాం అన్న, తెలుసుకున్నాము మేము కూడా.
మీరు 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 చాలా మీరు మల్లేష్ బ్రదరు మీరు చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు.
నేను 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 ఏమన్నది అంటే అన్న, ఉమ్,
మీరు చాలా తెలియకల్లోళ్ళు. మీరు కూడా ఇట్లా మాట్లాడితే ఎట్లన్నా? మీరు కూడా చాలా జ్ఞానం ఉంది మీ దగ్గర. మనం
నేను అన్న, నేను నా దగ్గర జ్ఞానం ఉంది, నీ దగ్గర జ్ఞానం ఉంది కాదన్న. మీరు ఒక వర్గాన్ని కించపరిచేట్టు వీడియో చేశారు, నేను చూశాను.
ఏం లేదు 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 లేదు, అది తప్పది. అది అబ్సల్యూట్లీ మీరు చెప్పేది ఏంటంటే, మీరు చెప్పేది ఏంటంటే మల్లేష్ బ్రదరు, మీరు చెప్పేది ఏంటంటే అబ్సల్యూట్లీ రాంగ్.
అది అది నువ్వు తెలుసుకోవాలని అన్నావు కానీ అన్నా. ఉమ్.
ఎందుకంటే నేను ఎవరిని
ఓకే అన్న, నువ్వు నమ్మకుంటే ఇప్పుడు నువ్వు నమ్మినంత మాత్రాన రాంగు, నేను నమ్మనంత రైట్ అనేది కాదు ఇక్కడ పాయింట్.
ఒక నిమిషం ఒక లైన్ చెప్తా వినండి. ఏ మనిషిని కూడా వినండి వినండి వినండి. ఏ మనిషిని కూడా హేళన చేయడానికి కానీ, అవమానపరచడానికి కానీ, కించపరచడానికి కానీ, వారి దేవుళ్ళని ఏదో మనం తక్కువ చేసి మాట్లాడడానికి కాదు. కానీ ఇగో మీ కృష్ణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, లక్ష్మణుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మీరు పూజించుకోండి, ఓకే, నేను ఆ రెస్పెక్ట్ చేస్తా. కానీ ఇంకా దిగజారి నేను యోనికి పూజ చేస్తా, లింగానికి పూజ చేస్తా, పందికి పూజ చేస్తా అంటే మనం అజ్ఞానంలోకి ఇంకా మూఢత్వంలోకి వెళ్ళిపోతున్నాము అని బాధపడి జ్ఞానాన్ని బోధించడం కోసం వీడియో చేశాను.
నీకు ఆ యోనిది అనేది ఒక ఆలయం ఉంది, అక్కడ కూడా పూజ చేస్తారని ఎన్ని రోజుల నుంచి తెలుసానా?
మీకు కూడా తెలుసు అదంతా. మల్లేష్ బ్రదర్ కూడా జ్ఞానం ఉంది, నాకు తెలుసు. దానికి నేను రెస్పెక్ట్ చేస్తాను మల్లేష్ బ్రదర్ని. మల్లేష్ బ్రదర్ కూడా మల్లేష్ బ్రదర్ కూడా మల్లేష్ బ్రదర్ కూడా మల్లేష్ బ్రదర్ కూడా వినండి బ్రదర్, మల్లేష్ బ్రదర్ కూడా లాజికల్గా, మల్లేష్ బ్రదర్ కూడా లాజికల్గా ఆలోచిస్తాడని మనసారా నేను కోరుకుంటూ, నా సమయం నేను బయటికి వెళ్ళాలి కాబట్టి నాకు కూడా సమయం దగ్గర పడింది.
అందుకే అన్న నేను ఇప్పుడు మా దేవుళ్ళని మా గుళ్ళను కించపరిచినట్టు నువ్వు వీడియోలు చేస్తున్నాను కూడా మా సంస్కారంగా తిట్టకము మెయిన్. అది తప్పు అని చెప్పడానికి నేను చేసిన.
మీరు నాకు కాల్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
ఒక నిమిషం అన్న, 2 నిమిషాలు నువ్వు మాట్లాడినప్పుడు నేను ఇంతసేపు విన్నా, ఒక 2 నిమిషాలు నా మాటలు కూడా విను.
తప్పకుండా తప్పకుండా మాట్లాడండి. మాట్లాడండి బ్రదర్, మాట్లాడండి.
ఇప్పుడు నువ్వు చెప్పినావన్నా, అది అది నువ్వు అబ్సల్యూట్లీ రాంగ్ అంటే నువ్వు నన్ను అన్నావు, మీరు చెప్పేది కూడా అబ్సల్యూట్లీ రాంగ్ అన్న. ఎందుకంటే మేము నమ్మేదాన్ని మీరు అట్లా అగౌరవపరచకూడదు, అది మెయిన్ ఫస్ట్ ఒకటి.
అంటే దాన్ని గౌరవపరిచి దానికి పూలమాలలేసి సత్కరించడము కాదు, దాన్ని అవహేళన చేయటం కాదు. మనుషులకి జ్ఞానాన్ని అందించడమే, మనుషులకి జ్ఞానాన్ని అందించడమే నా ప్రధాన కర్తవ్యం.
మీరు మీరు అన్న నాకు తెలిసిపోయిందన్న, ఆ గుడి అక్కడ ఉన్న ప్రజల గురించి, అక్కడ ఉన్న వాళ్ళ గురించి మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు.
మల్లేష్ బ్రదర్, మల్లేష్ బ్రదర్, మల్లేష్ బ్రదర్,
అది ఆ తప్పుగా అర్థం చేసుకున్నందుకు మీకు అర్థం కాలేదనుకుంటా బహుశా అది.
ఏ లే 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 లేదు బ్రదరు. నేను దాన్ని చాలా యోనికి పూజలు చేసిరని దానికి చాలా మంచి ఘనకార్యం.
రీసెర్చ్ చేయనా ఇప్పుడు నేను చెప్పింది అనేది కాదు.
వినండి వినండి వినండి, బ్రదర్ బ్రదర్, లిజన్ టు మీ, ఒక్క నిమిషం వినండి.
ఇప్పుడు జెమినీ ఏఐ వచ్చినాయి, అవన్నీ వచ్చినాయి, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. లేదంటే కొందరు మీకు తెలిసిన వాళ్ళు పండితులు ఉంటే వాళ్ళ గురించి కూడా అడగండి, మీరు దాని గురించి చెప్తారు.
మన మల్లేష్ బ్రదరు, విషయం ఏంటంటే తెలుసా మీకు? విషయం ఏంటంటే విషయం ఏంటంటే బ్రదరు, వాళ్ళు దానికి యోని పూజ చేసిరు కదా అని దానికి పూలమాలలేసి సత్కరించేది లేదు, వాళ్ళు అజ్ఞానం చేసిరని వాళ్ళని కించపరిచేది లేదు.
నో ప్రాబ్లం, నీకు అది తొందరలోనే తెలుస్తుంది.
కానీ నా మల్లేష్ బ్రదర్ ఉన్నాడు, నా అన్నలాంటోడు, నా తమ్ముళ్ళంటోడు, పెద్దోడైతే అన్నలాంటోడు.
మీ దగ్గర ఇదే ప్రాబ్లం అన్న, ఎవరు ఫోన్ చేస్తే అన్న నేను నీ గురించి ఆలోచించుకున్నా అది ఇది అని మీకు ఎప్పుడు మీ ఎజెండా ఏందో తెలుసా అన్న, మీరు మంచిగా మాట్లాడి మార్కులు కొట్టేసి మతం మార్చాలని చూస్తారు, అది వేరే విషయం.
అది మీరు కూడా జ్ఞానోదయంలోకి రావాలి అనే ఉద్దేశం తప్ప మనల్ని ఎవరిని, మన జ్ఞానం ఎవరికైనా జ్ఞానాన్ని అందించాలి అనే ఉద్దేశం తప్ప ఇంకా మరి ఏం లేదు బ్రదర్.
దాన్ని విడిచిపెట్టి ఇట్లాంటి వాళ్ళని నేను మస్తు ఫేస్ చేసిన అది వేరే విషయము, అది విడిచిపెట్టండి మీరు ఫస్ట్. రైట్ రైట్ రైట్, అదే ఉంటది మీ మైండ్లలో ఎప్పటికీ అదే ఉంటది అన్న. జ్ఞానాన్ని అందించకము బెటరే, కాకపోతే ఆ జ్ఞానం అనేది మితి మీరకూడదన్న, అది తెలుసుకోండి మీరు.
Thank లేదు లేదు, జ్ఞానం మితిమీరినా ఏం కాదులే, కానీ అజ్ఞానం దిగజారిపోతేనే ప్రమాదం వస్తుంది.
వీళ్ళు చెప్తున్నా అన్న, అన్న నీ మనస్సాక్షికి తెలుసన్నా, నీవు మీ నాయన, మీ ఇంతకు ముందు మీ నాయన ఫస్ట్ హిందువుల నుంచే ఇక్కడ క్రిస్టియన్ కి మారిండ్రి. క్రిస్టియన్ ఆల్రెడీ మీకు తెలుసు, ఒక 2000 లేదంటే అంతకన్నా ఒక 2-3 సంవత్సరాలు ఎక్కువ, 2002 సంవత్సరాలు ఇట్లా అంతకుముందుది.
ఇది వేరే అంశం. మళ్ళీ ఈ విషయాన్ని ఇది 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 మళ్ళీ ఇది బ్రదరు, ఇది మళ్ళీ మల్లేష్ బ్రదర్, మల్లేష్ బ్రదర్, మల్లేష్ బ్రదరు, ఇది వేరే అంశం.
కానీ అంతకుముందు నుంచి వెళ్ళి పురాణాల ప్రకారం హిందూ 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 ధర్మమే పెద్దది.
మళ్ళీ మనం కాల్ చేసుకున్నప్పుడు ఈ అంశం గురించి తప్పకుండా మాట్లాడుకుందాం.
సరే అన్న, ఇప్పుడు డైరెక్ట్ పాయింట్ నేను చెప్పాల్సింది నేను చెప్తా అంటే అన్న సరే.
మీరు నాకు కాల్ చేసినందుకు thank you, thank you so much.